Nellore నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ నందు వైఎస్ఆర్సీపీ రూరల్ నియోజకవర్గ బూత్ కమిటీ ఇన్ఛార్జ్ బోడుమల్ల విష్ణువర్ధన్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, గత రెండు రోజుల క్రితం nellore నగరం మేయర్ స్రవంతి భర్త జయవర్ధన్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ విష్ణువర్ధన్ రెడ్డిపై గిరిధర్ రెడ్డి అనుచరులు దాడి చేశారని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని, నాపై గిరిధర్ రెడ్డి దాడి చేయించలేదని, స్రవంతి జయవర్ధన్ దంపతులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పెట్టిన భిక్ష అని, వారి వెంటనే నా రాజకీయమని అన్న వ్యక్తులు శ్రీధర్ రెడ్డిని ఎందుకు వదిలి వచ్చారో వారికే తెలియాలని, ఇతరులను పావులుగా వాడుకోవడం మానుకోవాలని, వీరు పదవి ఇచ్చిన వ్యక్తినే దూషిస్తూ నమ్మిన వాళ్ళకే వెన్నుపోటు పొడుస్తుంటే ఎవరు నమ్ముతారని, మీ రాజకీయాలు మీరు చేసుకోవాలని, అందులో ఇతరులను లాగటం పద్ధతి కాదు అని హెచ్చరించారు.
నా పేరు Bodumalla Vishnuvardhan Reddy, Nellore rural Y S R Congress party booth committee ఇన్ఛార్జిని. గత పదహారు పదిహేను పదహారు ఏళ్ళుగా nellore రాజకీయాల్లో ఉన్నా మీ అందరికీ తెలుసు. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు, నిన్న nellore నగర మేయర్ స్రవంతి గారి భర్త జయవర్ధన్ గారు మాట్లాడుతూ, నాలుగు సంవత్సరాలు ఆయన పదవీ కాలం పూర్తయిపోయి తెలుగుదేశం పార్టీ ఒక లైన్ తీసుకొని వాళ్ళ పార్టీ మేయర్ని పెట్టుకోవాలని చెప్పి ఆయన మీద అవిశ్వాస తీర్మానం పెడితే పదవి పోతుంది, కడుపు మండుతుంది, నీ పదవి నీ ఇష్టం, మధ్యలో ఊర్లో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఆడబెట్టి ఏంది పద్ధతి, కరెక్ట్ కాదు ఇది మిస్టర్ జయవర్ధన్, చెప్తా ఉన్నా నీకు, మంచి పద్ధతి కాదు. నా మీద హత్యా ప్రయత్నం జరిగిందని చెప్పి నువ్వు ఆరోపించావు. ఆ రోజు నువ్వు మాట్లాడినప్పుడు కనీసం నాకు ఫోన్ చేసావా, నాకు వచ్చావా నా మీద జరిగినప్పుడు? ఎవరు చేసిందనేది పక్కన పెట్టి what ever it is, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఇంకా ముందు కూడా నా విషయం ఏ లుచ్చా లఫంగి కోన్ కిస్కా గొట్టంగాళ్ళు పిచ్చి కుక్కలు మాట్లాడకుండా ముందుగానే చెప్తా ఉన్నా. నేను ఫస్ట్ క్లారిటీ ఇస్తా ఉన్నా దానికి. నా మీద హత్యా ప్రయత్నం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేయించలేదు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి చేయించలేదు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు. నా కేసు కోర్టులో ఉంది. రాజకీయాల్లో కొన్ని అపోహలు బండి మాట వాస్తవమే. అందుకే నీకోసం చెప్తా ఉన్నా, ఇంక ముందు ముందు ఎవరో కూడా ఇట్లాంటివి వాడుకోకుండా మగాడు రాజకీయాలు చేయండి. నీకు ఇబ్బంది జరిగినప్పుడు మగాడు రాజకీయాలు చేయి, ఇట్లా లుచ్చా లఫంగి రాజకీయాలు చేయబాక.
ఒకటి కూడా అన్న, జయవర్ధన్ గత చరిత్ర అంతా నాకు తెలుసు. రెండు వేల పది నుంచి జయవర్ధన్ శ్రీధరన్న కాడికి తీసుకోపోయింది నేను. శ్రీధరన్న కాడికి అలిగి వెళ్ళిపోయి ఉంటే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవి ఇప్పించింది నేను. శ్రీధరన్న బతిమలాడి ఆయన చేత తిట్టించుకొని పదవి ఇప్పించింది నేను. ఈరోజు మా తమ్ముడు నేను మదన్ మాట్లాడాడు, వాడు మాట్లాడిన అన్నీ కరెక్టే, దాంట్లో ఏమీ తేడా లేదు. దాంట్లో వాడు అన్నీ కరెక్ట్గా మాట్లాడాడు. నువ్వు మేము వచ్చేదాకా నువ్వు ఎదురు చూసేవాడివి, అందరం కలిసి తినేవాళ్ళమి. కాకపోతే ఒకే మనసు అనేది నాకు తెలియదు, కానీ కంస కంసాలు మాత్రం వేరు వేరే, అందరం కలిసి తినేవాళ్ళు, అందరం బాగుండేవాళ్ళు. లాస్ట్ ఎలక్షన్లో నీకు కార్పొరేట్ టికెట్ ఇవ్వాల్సినప్పుడు ఎన్ని శ్రీధరానికి ఎన్ని ఒత్తిళ్ళు వచ్చాయి నీకు తెలుసు, నాకు తెలుసు. నేను అక్కడే ఉన్నా స్వయంగా, నాకే చెప్పాడు పిలిచి, ఏందిరా జయాకి చేయాలనుకుంటే మనం పరిస్థితులు మారుతూ ఉన్నాయి, చేయలేమేమో జయాకి, మనకి చేస్తే ఏం చేస్తాం జయాకి, తప్పితే ఏం చేయలేము. అంత దూరం ఒత్తిడి పార్టీ వ్యక్తులు అందరిని ఒప్పించి నీకు యునానిమస్ చేశాడు. తప్పులే, నువ్వు రాజకీయాల్లో నువ్వు పోరాటం చేసుకో, నువ్వు ఫైట్ చేసుకో, కానీ ఎవరైనా సరే ఈ విధంగా మేయర్ పదవి పోయిన తర్వాత నిన్ను నిన్ను నమ్మి మేయర్ చేస్తే నీ పదవి పోతుంది, గముగా రాజీనామా చేసి వెళ్ళిపో, లేదంటే పదవి దించేసి వెళ్ళిపో, నాలుగు సంవత్సరాల పదవిలో ఉన్నావు కదా, దేవుడు లేడు దేవుడు లేడు దేవుడు లేడు అనే పదవి వచ్చేటప్పుడు ఉన్న దేవుడు పదవి పోయేటప్పుడు అడిగిపోయాడు, లేకుండా పోయాడా, మాయమైపోయాడా? అసలు మామూలుగా దేవుడు ఉన్నా కూడా నీలాంటి వాళ్ళ కాడికి నాలాంటి వాళ్ళ కాడికి రాకూడదు, రాడు మన దగ్గరికి. నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, చేయకూడని పనులు చేసుకుంటున్నావు. చేయొచ్చు, తప్పులే, నువ్వు పోరాటం చేయొచ్చు. ఇప్పుడు సెవంతి గారు మైకెత్తుకొని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పక్కన చేరి ఏం చెప్పింది? నా జీవితకాలం ఎమ్మెల్యే గారితో ఉంటా, నాకు ఈ పదవి ఎంటుకతో సమానం అని చెప్పింది. చాలా సంతోషపడ్డా నేను, రాజకీయాల్లో ఇంత లాయల్గా ఉండేవాళ్ళు ఉండాలని. వెంటనే ఆరు నెలలు, ఆరు నెలలు కూడా లేదు, రెండు మూడు నెలలు పోయి వీపీఆర్ కాడ చేయలేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జయవర్ధన్ పదవి దించేదానికి ఏమన్నా సంబంధం ఉందా మీరు చెప్పండి? ఎక్కడన్నా దానికి దానికి పొంతనుందా? ఆయన చాలా ఆడవాళ్ళ విషయాలు మాట్లాడడం కూడా దానికి పదవికి ఏం సంబంధం? ఇప్పుడు ఏంది నీ ఉద్దేశం ఏంది ఫైనల్గా? నన్ను దించొద్దు, నన్ను దించితే నేను అరస్తా, కేకలు పెడతా, లేనిపోని అంటా, నా క్యాస్ట్ నా కులాన్ని వాడుకొని మిమ్మల్ని గబ్బు పట్టిస్తా, పార్టీని తెలుగుదేశం పార్టీని భయపెడతా. ఆగదు, వాళ్ళు నిర్ణయం తీసుకున్నాను, ఆగదు. మేయర్ పదవి పోయిన మరుక్షణం నీ నీ మాట ఏ విధంగా ఉంటుందో తర్వాత ఇప్పుడు ఈ రోజు ఉన్న మాట రేపు ఉంటుందా? మళ్ళీ పోతావు రాజీకి, మళ్ళీ పోతాడు రాజీకి, మళ్ళీ మాట్లాడతాడు, మళ్ళీ వాళ్ళు పేపర్ ఇస్తాడు, మళ్ళీ చదువుతాడు. ఇదే కదా జరగద్ది.
నువ్వు ఇంకా ఇక నుంచైనా జరిగిపోయినాయి జరిగిపోయినాయి, నువ్వు రాజకీయ పోరాటం చేయాలి, ఫ్యూచర్లో భవిష్యత్తు ఉండాలంటే ఒకటే దగ్గర ఉండు, నమ్మకంగా ఉండు. సరే, ఇంకొక దగ్గరికి వచ్చిన కారణం కారణం ఉండాలి కదా. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నీకు మేయర్ పదవి ఇచ్చాడు, నా అందరం నీ వాళ్ళందరూ ఒకసారి ఒకసారి ఒకటేసారి వచ్చిన వాళ్ళు అందరం, మీకు న్యాయం జరిగింది, ఎవరితో ఉండాలి మీరు? అతనితోనే ఉండాలి మీరు. లేదు ఉండలేదు కూడా బయటకు వస్తున్నారు, కారణం చెప్పండి. నేను ఎప్పుడు అడుగుతున్నా, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పక్కన చేరి మేయర్ గారు జయవర్ధన్ మాట్లాడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వచ్చారు, కారణం ఏంది? డబ్బు సంపాదనేనా? డబ్బు సంపాదనేనా? అంతే కదా. అవతల వాళ్ళని తినేసే ముందు మనే కూడా ఒప్పుకో. సంపా అక్రమంగా సంపాదించావా సంపాదలేదు నేను మాట్లాడలే, ఇన్ని నాకు తెలియదు, నేను జనరలైజ్ చేసి మాట్లాడుతున్నా. నువ్వు చేసిన పని వల్ల ఇంకా నాలాంటి వాళ్ళు చిన్న చిన్న వయసులో రాజకీయాలకు రావాలనుకునే వాళ్ళకి ఎవరు కూడా నమ్మకాలు లేకుండా పోతున్నాయి. వీళ్ళు ఏం నమ్ముతారా మనల్ని? నువ్వేమి ఇచ్చావు ఈరోజు? నేను ఎస్టీ ఎస్టీ అని మాట్లాడుతున్నావు, నువ్వేమి ఇచ్చావు నీ నీ వెనకాల వాళ్ళకి? ఇదేనా నువ్వు చూపించింది? మంచి పద్ధతి కాదు ఇది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ నా మీ గురించి ఏమన్నా మాట్లాడుకోండి, మీరు ఏడన్నా బాగుండి సవిటికలలో మునిగి తేలండి, నేను కాదంటలా, కొట్టుకొని సావండి, నా గురించి మాట్లాడొద్దు. అన్నిసార్లు మాట్లాడను, అన్నిసార్లు మాట్లాడను, నా గురించి మాట్లాడొద్దు, నా గురించి తీసుకురావద్దు. నేను మళ్ళీ చెప్తున్నా, ఫ్యూచర్లో ఏ కుక్కైనా మాట్లాడొద్దని తెలిసే ఇప్పుడు చిన్న కుక్క మాట్లాడింది, రేపు పెద్ద పెద్ద కుక్కలు మాట్లాడితే వాళ్ళకి సమాధానాలు చెప్పే కంటే ముందుగానే చెప్తున్నా, నా మీద కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి దాడి చేయించలేదు. సాటిస్ఫై? ఇంకా మాట్లాడొద్దు ఎవరు, నా గురించి మాట్లాడొద్దు, మీ తంటాలు మీరు పడండి. ఏం లేనా?